చాలామంది మిత్రులు ఈ వార్తకు సంబంధించి కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఏమిటి ఇది అంటే, ఈరాన్ పూర్వ అధ్యక్షుడు ఇబ్రాహీం రైజీ ఈయన మీద దాడులు చేసింది మేమే అని చెప్పి టీఆర్ఎఫ్, టీఆర్ఎఫ్ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించిన ఒక తీవ్రవాద సంస్థ, the resistance front అని చెప్పి చెప్తారు. సో వీళ్ళే చేశారని వీళ్ళు ఒప్పుకున్నారు అని చెప్పి వార్తలు. యాక్చువల్గా విషయం అది కాదండి. ఇబ్రాహీం రైజీ వేరు, రియాజ్ అనబడే ఒక జిల్లా వేరు. జమ్మూ అండ్ కాశ్మీర్లో రియాజ్ అనబడే ఒక జిల్లా ఉంది. ఇక్కడ ఒక ఆలయం, శివ్కోరి ఆలయం, అంటే ఒక గుహలో శివాలయం, చాలా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి నేను విన్నాను. సో మొన్న కొంతమంది యాత్రికులు, భక్తులు, శివభక్తులు వీళ్ళు ఒక బస్సులో ఈ ఆలయానికి వెళ్ళారు. సో ఈ శివకోరి ఆలయానికి వెళ్ళి శివుడి దర్శనము చేసుకొని వీళ్ళు ఈ బస్సు ఎక్కి వైష్ణవదేవి ఆలయము ఉండే కాట్రా, సో ఇక్కడికి బయలుదేరారు. సో దారిలో వస్తున్నప్పుడు the resistance front అనబడే ఒక తీవ్రవాద సంస్థ, అంటే లష్కరీ తైబా అంటారు చూసారా, వాళ్లకు సంబంధించిన ఒక గ్రూప్. సో వీళ్ళు సడన్గా బస్సు ముందుకు వచ్చి తీవ్ర స్థాయిలో ఆ బస్సులో ఉండే శివభక్తుల మీద కాల్పులు జరిపారు. సో డ్రైవర్ మీద కూడా కాల్పులు జరపడంతో అతను తీవ్ర స్థాయిలో గాయాల పాలయ్యి ఆ బస్సు నడపడమే అతనికి కష్టమయ్యి ఈ బస్సు నేరుగా వెళ్ళి ఒక లోయలో పడింది. పది మంది మరణించారు, ముప్పై మందికి పైగా గాయాల పాలయ్యారు. సో దీనికి కారణము పాకిస్తాన్కి చెందిన, అంటే పాకిస్తాన్ నుంచి ఒక తీవ్రవాద గ్రూపు, వీళ్ళు స్లీపర్ సెల్స్ లాగా కాశ్మీర్లో తిరుగుతూ, అంటే ఇది ఎలా ఉందంటే ఈ మోడస్ ఆపరెండి అంటాం చూసారా, ఒక బస్సో లేదా ఒక ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ట్రక్కో, ఇందులో సైనికులు, వీళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళుతున్నప్పుడు సడన్గా రోడ్డు మీదకి రావడము, వాళ్ళ దగ్గర ఉండే అమెరికా ఆయుధాలు చూడండి, చైనా ఆయుధాలు కాదండి, అమెరికా వాడు తయారు చేసిన రైఫిల్స్, వీటిని పెట్టుకొని ఇప్పటివరకు రెండు మూడు కేసెస్లో కూడా ఈ ఆయుధాలను పట్టుకున్నప్పుడు, అంటే ఆ మోడల్ ఎలా ఉంది, వాళ్ళ చేతుల్లో ఎలాంటి ఆయుధాలను పట్టుకొని వీళ్ళు తిరుగుతున్నారు, దీనిని గమనించినప్పుడు ఇవి అమెరికాలో తయారైనవి, అక్కడ నుంచి స్మగుల్ అయ్యి మీకు పాకిస్తాన్లోకి రావడం. అంటే ఆ టైంలో మీరు చూసారనుకోండి, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల మీద యుద్ధము చేయడానికి అమెరికా వాళ్ళు ఎన్నో ఆయుధాలను పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదులకి ఇచ్చారు. సో అందులో కొన్ని ఆయుధాలు నేరుగా పాకిస్తాన్ నుంచి ఇవాళ కాశ్మీర్ దాకా కూడా రావడము అనేది ఇందులో చాలా చాలా ముఖ్యమైన విషయం.
సో వచ్చిన వాళ్ళు వీళ్ళ విధానం ఏమిటి అంటే రోడ్డు మీదకి వచ్చి విచక్షణారహితంగా ఆ ట్రక్కుల మీద బస్సుల మీద దాడులు చేస్తారు. తరువాత అక్కడ నుంచి పక్కన ఉండే అడవుల్లోకి, అంటే ముందు చూసుకుంటారు అడవులు ఎక్కడ ఉన్నాయి, అప్పుడు అక్కడ ఆర్మీ ట్రక్ ఏం వస్తుంది, బస్సులు ఏం వస్తాయి, ఇలాగ ఆలయాలు అంటే ఆలయాలు అన్నప్పుడు హిందువులు వెళుతూ ఉంటారు కాబట్టి హిందువులని టార్గెట్ చెయ్యాలి. సో ఇలాగ వీళ్ళు ప్లాన్ చేసుకొని కరెక్ట్గా వచ్చి దాడులు చేస్తారు. సో ఇది వీళ్ళ విధానము అన్నప్పుడు దీనికి ఇవాళ ఇండియన్ ఆర్మీ చాలా పెద్ద లెవెల్లో ఒక మ్యాసివ్ ఆపరేషన్ అనే దాన్ని వీళ్ళు మొదలు పెట్టారు. లోకల్గా ఉన్న వాళ్ళని అడిగినప్పుడు ముగ్గురు వచ్చారండి. ఈ ముగ్గురు కూడా మన జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించిన లోకల్స్ కారు, గ్రామస్తులు కారు. అంటే మరి మాకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటే వేరే దేశాల నుంచి వీళ్ళు యాత్ర కొరకు వచ్చారని మేము అనుకున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం ఇక్కడ ముఖ్యమైన విషయం. అంటే మీ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎలా పని చేయాలి అంటే ఈ రోడ్లను వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు చూసారా, అక్కడ మీరు డ్రోన్లు అనండి, సీసీ కెమెరాలు అనండి, సర్వీలెన్స్ అనేది హయ్యెస్ట్ లెవెల్లో ఉండాలండి. అది ఎప్పుడైతే లేదో, ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మీరు మోసాద్ని తీసుకున్నారనుకోండి, మోసాద్ అనేది ఇజ్రాయెల్ వాళ్ళ సీక్రెట్ ఏజెన్సీ అని చెప్పి చెప్తాం. అంటే ఏజెంట్లు ఎక్కడ ఉంటారు, ఎలా తిరుగుతూ ఉంటారు, ఏం చేస్తూ ఉంటారో ఎవరికి కూడా ఐడియా ఉండదు. ఒక చిన్న ఇంటెలిజెన్స్ స్టోరీ చెప్తాను, మీకు ఆల్రెడీ ఒకసారి మాట్లాడాను. ఇవాళ ఈరాన్లో మీకు న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఉందండి. న్యూక్లియర్ ప్రోగ్రామ్కి సంబంధించి అంటే ఈరాన్ వాళ్ళు న్యూక్లియర్ అస్త్రాలు తయారు చేసే పనిలో ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మేము పవర్ గ్రిడ్ కోసరము అణుశక్తిని వాడుతున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ మీకు ఈ సొరంగాలలో వాళ్ళు అణు అస్త్రాలను తయారు చేస్తున్నారని చెప్పి అమెరికా, ఇజ్రాయెల్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి ఈ ప్రోగ్రామ్ని ఆపాలి, ఈరాన్ శాస్త్రవేత్తలను ఆపాలి. ఎలా చేయగలిగారు? ఆ ఈరాన్ అణుశక్తి శాస్త్రవేత్తలలో ఒక మోసాద్ ఏజెంట్ ఉన్నాడు, వెళ్ళాడు, ఈ శాస్త్రవేత్తలనంతా కూడా హతము చేసుకుంటూ వెళ్ళాడు. పర్ఫెక్ట్ ఇన్పుట్స్ ఇస్తాడు, దాని ప్రకారము ఈరాన్ న్యూక్లియర్ సైంటిస్టులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మరణించడం, హతము కావడము మనం కళ్ళ ముందు చూసాం. అలాగా మనం ఏంటంటే ఒక విడి విభాగాన్ని పెట్టుకొని ఈ విభాగంలోనే మీకు తీవ్రవాదులు ఉంటారు. అంటే ఏంటి, ఫేక్ టెర్రరిస్టులు ఉంటారు, ఫేక్ వార్తలు మీరు సృష్టిస్తారు. పలానా తీవ్రవాదిని పలానా ప్రాంతంలో, ఇవాళ ఏంటి రైజీ అనబడే జిల్లా, ఇక్కడ ఒక గ్రామములో పలానా తీవ్రవాదిని పట్టుకున్నాం అనుకోండి, తీవ్రవాదులు ఏం ఆలోచిస్తారు, అరే మనకు తెలియకుండా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, సో వీళ్ళు ఏదో ప్లానింగ్లో ఉన్నారు, వీళ్ళ గురించి తెలుసుకోండి అని తమ స్లీపర్ సెల్స్ని, తమ ఏజెంట్స్ని వీళ్ళు యాక్టివేట్ చేస్తారు. అప్పుడేమవుతుంది, ఇది ఒక బలూన్ లాగా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది.
మనకు ఎక్కడెక్కడ ఎలాంటి తీవ్రవాదులు ఉన్నారు అనేది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఇలాగ మనం ఒక ఫేక్ ఫేక్ తీవ్రవాద గ్రూప్ అనండి, ఫేక్ వార్తలు అనండి, మన వాళ్ళనే మనము పట్టి జైళ్ళలో వేయడము, వీళ్ళు పలానా పాకిస్తాన్ తీవ్రవాదులు అని చెప్పి చెప్పడము, ఇలాగ వాళ్ళలో ఒక కన్ఫ్యూజన్, అంటే దీన్నే మోసాద్ స్టైల్ అంటారు. మరి దీనిని మన రా ఏజెంట్లు ఎందుకు జమ్మూ అండ్ కాశ్మీర్లో అనుకరించడము లేదు? అంటే పాకిస్తాన్ తీవ్రవాదులు ఇంకా కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో యాక్టివ్గా ఉన్నారని చెప్పి ప్రపంచానికి చెప్పే ఒక ప్రచారం మనం చేస్తున్నామా? మీరు చూడండి, మీకు ఇజ్రాయెల్ యొక్క అంబాసిడర్ మాత్రమే ఈ తీవ్రవాదాన్ని ఎలాగో అలాగా మనం ఎలిమినేట్ చెయ్యాలి, వీళ్ళని కూకటి వేళ్లతో సహా పెకిలించాలి అని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు అదే వెస్టర్న్ మీడియాను చూసారనుకోండి, ఎక్కడా ఇలాంటి కథనాలు మీకు కనిపించదండి. పాకిస్తాన్ తీవ్రవాదము అంటేనే ఇది ఒక అమెరికా తీవ్రవాదము అనేది మనం గమనించాలి. ఎందుకు అంటే మీకు భారత్కి చెక్కు పెట్టాలి అంటే పాకిస్తాన్ ఎప్పుడూ యాక్టివ్గా ఉంచాలి, ఆ టెర్రర్ సెల్స్ అంతా కూడా ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలని అమెరికా వాళ్ళు భావిస్తారు. కాబట్టి మీరు ఒకసారి చూడండి, ఆల్ ఐజ్ ఆన్ రాఫా అని చెప్పి ఒక భారీ భారీ క్యాంపెయిన్ జరిగింది. సో ఇవాళ మీకు ఇన్స్టాగ్రామ్లో ఆల్ ఐజ్ ఆన్ రియాజ్ అని చెప్పి వీళ్ళు ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి పెద్ద లెవెల్లో ప్రచారం మొదలుపెట్టారు. కానీ ఇమీడియట్గా ఇన్స్టాగ్రామ్ దీన్ని హైడ్ చేయడము, యూట్యూబ్లో ఎవరైనా రియల్గా ఇలా జరిగిందని పెడితే వెంటనే ఆ వీడియోలను ఆపేయడము, అంటే వెస్టర్న్ మీడియాకి ఇలాంటిది భారత్ ఇబ్బందిలో ఉంది, తీవ్రవాదం మీద వీళ్ళు పోరాటాలు చేస్తున్నారు అంటే వెస్టర్న్ కంట్రీస్ ఎవరూ కూడా ఇష్టపడరండి. అది ఒక ఖలిస్తాన్ అనండి, ఇవాళ మీరు మాట్లాడుతున్న the resistance front అనండి. మనము తీవ్రవాదుల మీద యాక్షన్ తీసుకుంటే ఇది హ్యూమన్ రైట్స్ వయలేషన్, భారత్ చాలా చాలా తప్పులు చేస్తుంది, ఎల్ఓసి దగ్గర ఇండియన్ ఆర్మీ అరాచకాలకి పాల్పడుతుంది, ఇలాంటి కథనాలు హెడ్లైన్స్లో రాస్తారు. అదే పాకిస్తాన్ నుంచి తీవ్రవాదులు మన దేశంలోకి వచ్చి కాశ్మీర్లోకి వచ్చి ఇలాంటి కాల్పులు జరిపితే, హిందువుల మీద ఇలాంటి అటాక్స్ చేస్తూ ఉంటే ఎక్కడా కూడా వెస్టర్న్ మీడియా అనేది ఏ స్పందన చూపించదు. ఏదో చిన్నగా ఒక నాలుగు లైన్స్లో వీళ్ళు ఒక చిన్నపాటి న్యూస్ రిపోర్ట్ రాస్తారు, తక్కినదంతా చాలా బాగుంది, తీవ్రవాదులు హాయిగా జమ్మూ అండ్ కాశ్మీర్లో తిరుగుతున్నారు, ఇది మనకి శుభవార్త అన్నట్టుగానే వెస్టర్న్ కంట్రీస్ మాట్లాడుతూ ఉంటారు. మరి ఇలాంటి హిపోక్రసీని అసలు మీరు ఎలా చూస్తున్నారు? భారత్ యొక్క తీవ్రవాదం మీద పోరాటానికి ఒక్క ఇజ్రాయెల్, రష్యా తప్ప వెస్టర్న్ కంట్రీస్ ఎవరూ కూడా ఎప్పుడూ కూడా సపోర్ట్గా నిలబడరు. ఇలాంటి ఒక విచిత్ర వైఖరిని మీరు ఎలా అనాలిసిస్ చేస్తారు? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.